అందరికీ మరణాత. దివ్య దేవుని యొక్క కృప ఈ దినమంతా మీకు కలుగును గాక. ఆయన సన్నిధి మీకు తోడుగా ఉండి నడిపించును గాక. దేవుని పిల్లలారా, లోకములో అనేకమైనటువంటి అపాయములు కలుగుచూ ఉన్నప్పుడు ఆయన పిల్లలమైనటువంటి మనం ఎంతో ధైర్యముగా ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి, దేవుని యొక్క వాగ్దానములను మనం జ్ఞాపకం చేసుకోవాలి. తొంభై ఒకటో కీర్తన ఏడు వచనం, నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. అపాయము నీ యొద్దకు రాదు. అకాల మరణాలను చూసి, అలాగనే అనేకమైనటువంటి రోగాలను చూసి, అదే విధముగా మరి ప్రయాణాలలో ఉన్నటువంటి యాక్సిడెంట్స్, భయంకరమైనటువంటి పరిస్థితులు, ప్రకృతి వైపరీత్యములను చూసి ఏమాత్రము కూడా ఆయన పిల్లలు భయపడడానికి వీలు లేదు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నేనున్నాను కదా, నీ యొద్దకు అపాయమేమీ రాదు. గనుక దేవుని పిల్లలారా, మనము ఈ వాగ్దానమును స్వతంత్రించుకుని ధైర్యముగా ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. సామెతలు ఇరవై రెండవ అధ్యాయం మూడో వచనం, బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును. అపాయము వచ్చుట చూచి బుద్ధి కలిగినటువంటి వారు దాగేటువంటి స్థితిలో ఉండాలి. చూడండి, మరి కరెంటు వైర్ ఉంది, అది అపాయమా? అది ఎందువలన అలాగ ఉంది? చూడండి, గ్రహించుకోవాలి. మన తెలివి తక్కువతనం వలన కూడా అనేకమైనటువంటి అపాయములు కలుగుతాయి. గనుక ప్రభు అన్నారు, పావురము వలె నిష్కపటముగాను పాముల వలె వివేకముగాను ఉండండి. బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును. మనము బుద్ధి కలిగినటువంటి వారమై, ఈ బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన సన్నిధిలో ఉన్నవి గనుక సన్నిధిలో ఉన్నటువంటి బుద్ధిని మనం సంపాదించుకుని అపాయము వచ్చినప్పుడు దాగి ఉండేటువంటి స్థితిని మనం కలిగి ఉండి మనము ఆయన సన్నిధిలో కాపాడబడుదుము గాక. మూడవ మాట, రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఎటుపోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడిన వారము కాము, అపాయములో ఉన్నను కేవలము ఉపాయము లేని వారము కాము. అపాయములో ఉన్నను, అపాయములో ఉన్నారా? ఒకవేళ ఏ శ్రమ వలన అపాయము సంభవించుచు ఉన్నా, అపాయములోనే ఉన్నా, శ్రమలోనే ఉన్నా, వ్యాధిలోనే ఉన్నా, ఇరుకులోనే ఉన్నా, ఇబ్బందిలోనే ఉన్నా ఉపాయము లేని వారము కాము. ఆయన ఆ శ్రమలో నుండి తప్పించుటకు శక్తివంతుడై ఉన్నారు. చిక్కు ప్రశ్నలు ఆలకించి చిక్కులు విడదీసేటువంటి శక్తి కలిగినటువంటి వారై ఉన్నారు. దైవ సన్నిధి కలిగి ఉండాలి, దైవ ధ్యానం కలిగి ఉండాలి, ప్రార్థనను మరి దైవ సన్నిధిని, వాక్య ధ్యానమును, రాకడ సిద్ధపాటును కలిగి ఉండాలి. అట్టి కృప అపాయం నుండి తప్పింపబడే ధన్యత ప్రభు అనుగ్రహించి బలపరిచి.